Friends, వాహనాలు నడిపేవారు తాగి ఉన్నారో లేదో తెలుసుకోవడానికి పోలీసులు ఉపయోగించే పరికరం బ్రీత్ ఎనలైజర్. బ్రీత్ ఎనలైజర్ పేరుకు తగినట్లుగానే శ్వాసను విశ్లేషించడం ద్వారా పనిచేస్తుంది. ఒక వ్యక్తి మత్తు పానీయం సేవిస్తే అది అతని రక్తంలో కొంత శాతం కలుస్తుంది. ఆ రక్తం ఊపిరితిత్తులకు సరఫరా అయినప్పుడు అందులోని మత్తు పానీయం కొంత ఆవిరయి ఊపిరిలో కలుస్తుంది. ఇలా రక్తంలో ఎంత ఎక్కువ మత్తు పానీయం కలిస్తే అంత ఎక్కువగా శ్వాసలోని దీని ప్రభావం ఉంటుంది. అందువల్లే తాగిన వ్యక్తి దగ్గర వాసన వస్తుంది. ఈ బ్రీత్ ఎనలైజర్లోని ఒక గొట్టం వ్యక్తి శ్వాసను పీల్చుకుంటుంది. పరికరంలో ఉండే ప్లాటినం ఎనోడ్ వ్యక్తి శ్వాసలోని మత్తు పానీయాన్ని ఆక్సీకరించి ఎసిటిక్ యాసిడ్గా మారుస్తుంది. ఈ యాసిడ్లోని అణువులు కొన్ని ఎలక్ట్రాన్లను కోల్పోవడంతో విద్యుత్ ప్రవాహం ఏర్పడుతుంది. ఈ విద్యుత్ ప్రవాహం తీవ్రత ఎక్కువగా ఉంటే పరికరంలో ఎర్ర బల్బు, తక్కువగా ఉంటే ఆకుపచ్చ బల్బు వెలుగుతాయి. దాన్ని బట్టి ఆ వ్యక్తి ఎంత మేర మద్యం పుచ్చుకున్నాడో తెలుస్తుంది. ఈ మధ్య ఈ పరికరంలో ఎన్నో మార్పులు వచ్చాయి. కొన్ని పరికరాలు మత్తుపానీయం స్థాయిని అంకెల్లో చూపిస్తే మరికొన్ని రంగుల్లో మార్పుల ద్వారా చూపిస్తున్నాయి.